నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబును ఆహ్వానించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వామివారి తీర్థ ప్రసాదాలు, పండితులతో ఆశీర్వచనాలు అందజేత. కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఇతర ప్రముఖులకు srikalahasthi మహాశివరాత్రి ఉత్సవాలకు ఆహ్వానించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా ఆహ్వాన పత్రికలు అందజేసిన ఎమ్మెల్యే. అధికారులతో srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షా సమావేశం. ప్రభుత్వ పథకాలు ప్రజలకు పారదర్శకంగా అందజేయాలని ఆదేశం. srikalahasthi ఆలయంలో వేడుకగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. కాణిపాకం ఆలయం హుండీ లెక్కింపు చేపట్టిన అధికారులు గత 21 రోజులకు గాను 1,34,00,000 నగదును హుండీలో సమర్పించిన భక్తులు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడును ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు క్యాంప్ కార్యాలయంలో సీఎంను కలిశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడును ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు క్యాంప్ కార్యాలయంలో సీఎంను కలిశారు. ముందుగా వేద పండితులు స్వామివారి శేష వస్త్రాన్ని సీఎంకు అందించి ఆశీర్వాదం చేశారు. అనంతరం స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు అంగరంగ వైభవంగా నిర్వహించి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి, ఆలయ ఈవో బాపిరెడ్డికి ముఖ్యమంత్రి సూచించారు. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నంది సేవను పురస్కరించుకొని ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమాశంకర ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈ నెల 21 నుంచి ప్రారంభమయ్యే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ప్రభుత్వంలోని పలువురు ప్రముఖులకు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సారథ్యంలో ఈఓటీ ఎమ్మెల్యేతో పాటు బాపిరెడ్డి, ఆలయ అధికారులు, వేద పండితులు, సిబ్బంది, అర్చకులు స్వాగతం పలికారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈ నెల 21 నుంచి ప్రారంభమయ్యే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ప్రభుత్వంలోని పలువురు ప్రముఖులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సారథ్యంలో ఈవో ఎమ్మెల్యేతో పాటు బాపిరెడ్డి, ఆలయ అధికారులు, వేద పండితులు, సిబ్బంది, అర్చకులు స్వాగతం పలికారు. విజయవాడలోని పలువురు మంత్రులు, చైర్మన్లకు ఆహ్వాన పత్రికలను అందించారు. కింజరపు అచ్చెన్నాయుడు, మంత్రులు Nimmala Ramanaidu, Gottipati Ravikumar, Satyakumar Yadav, chief whip Payyavula Keshav, MLC Kancharla Srikanth, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ప్రభుత్వ రెవెన్యూ కార్యదర్శి ప్రద్యుమ్లకు ఆహ్వాన పత్రికలను అందించారు. డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి, ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్, వేద పండితులు శివప్రసాద్ శర్మ, ప్రభాకర్ శర్మ, అవినాష్ శర్మ, ఏఈఓ హేమమాలిని తదితరులు ఉన్నారు. రేపు త్రిశూల స్నానానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. srikalahasthi ఆలయ అధికారులు ఆధ్వర్యంలో స్వర్ణముఖి నదిలో త్రిశూల స్నానానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేసి మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని విశేష ఉత్సవం నిర్వహిస్తున్నారు. పవిత్ర స్వర్ణముఖి నదిలో పుష్కరుడు కొలువు తీరుతున్న వేళ త్రిశూల స్నానం మహోత్సవాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. 12వ తేదీ బుధవారము మాఘశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని ఈ సమయంలో పుష్కరుడు నదిలో కొలువు తీరుతాడు అనేది పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఏటా త్రిశూల స్నాన మహోత్సవం నిర్వహిస్తారు. ఈ మేరకు నదిలో స్నానానికి ప్రత్యేక ఏర్పాటు చేశారు. నదిలో స్నానం చేయడానికి అనుకూలంగా నీళ్లు లేకపోవడం, అపరిశుభ్రంగా ఉండడంతో ప్రత్యేక గుంటను ఏర్పాటు చేశారు. నది ఒడ్డున చలవ పందిళ్లు వేసి చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. బుధవారం ఉదయం పంచమూర్తులు నది ఒడ్డున వేంచేసి విశేష పూజలను నిర్వహించనున్నారు. సత్యవ్రత దీక్ష గురించి వివరించనున్నారు. ఆలయ వేద పండితులు మారుతి శర్మ మాట్లాడుతూ స్వర్ణముఖి నదిలో పుష్కరుడు కొలువు తీరిన వేళ పుణ్య స్నానాలు ఆచరించాలని త్రిశూల మహోత్సవం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ.
శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. రేపటి రోజు శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క దివ్య క్షేత్రం srikalahasthi క్షేత్రంలో సువర్ణముఖి నది పుష్కరాలు జరుగుతున్నాయి. మనకి మామూలుగా గురు యొక్క సంచారం వలన సంవత్సరానికి ఒకసారి ఒక్కొక్క జీవనదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. కానీ అగస్త్య ప్రోక్తమైనటువంటి ఈ యొక్క సువర్ణముఖి నదికి ప్రతి సంవత్సరము కూడా పుష్కరం వస్తుంది. ఈ సంవత్సరం రేపటి రోజు వచ్చింది. మాఘ పౌర్ణమి, మఖా నక్షత్రం, చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజు స్వామి అమ్మవారు సాక్షాత్తు ఆ యొక్క పుష్కర స్నానానికి వెళ్ళడం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆచారము. అలాగే రేపటి రోజు నదీ తీరంలో కూర్చొని ఈ సద్యోముక్తి వ్రతం అనేటువంటి ఆ వ్రత కథనంతా కూడా వివరించి అక్కడ స్వామి అమ్మవారికి అనేకమైన కైంకర్యాలన్నీ కూడా చేసి త్రిశూలం తీసుకుని వెళ్ళి ఆ యొక్క సువర్ణముఖి నదిలో స్నానం చేయిస్తారు. దాన్ని పురస్కరించుకుని అనేక మంది భక్తులు కూడా కాళహస్తి క్షేత్రం నుంచి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి పాల్గొనే ఉత్సవంలో ఆ యొక్క స్వర్ణముఖి నది స్నానం చేసి తరిస్తారు. ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా స్నానాన్ని చేసి ఆ పుణ్యాన్ని పొంది ఆ స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ.
srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అధికారులతో కలిసి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి నాయకులతో అధికారులతో సమావేశమయ్యారు. srikalahasti నియోజకవర్గంలోని ప్రజలకు 3 సెంట్ల భూమి ఉన్న వారికి ఉచితంగానే ఎంజాయ్మెంట్ ధృవపత్రాలను అందించవలసిందిగా సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అధికారులతో కలిసి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి నాయకులతో సమావేశమయ్యారు. srikalahasti నియోజకవర్గంలోని ప్రజలకు 3 సెంట్ల భూమి ఉన్న వారికి ఉచితంగానే ధృవపత్రాలను అందించవలసిందిగా సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తాను రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ను కలిసినప్పుడు తనకి సమాచారము మంత్రివర్యులు తనకు తెలియజేశారని, జీవో నెంబర్ 23/30 ప్రకారము మంత్రివర్యులు తనకు రిపీట్ జీవో నెంబర్ 23/30 ప్రకారము అర్హులైన లబ్ధిదారులకు 3 సెంట్ల భూమి ఉంటే వాటిని రెవెన్యూ శాఖ అధికారులు విచారణ చేపట్టి వాళ్ళు ఎన్నేళ్లుగా ఉంటున్నారో తెలుసుకొని వారి వద్ద ఎటువంటి రుసుము లేకుండా ఉచితంగానే ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్ అందించవలసిందిగా తెలియజేశారు. ముఖ్యంగా srikalahasti నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా వారి వారి కాలనీల్లో జీవనం సాగిస్తున్న ఎస్సీ ఎస్టీ కాలనీ వాసులకు అధికారులు వెంటనే ధృవీకరణ పత్రాలను అందజేయవలసిందిగా సంబంధిత అధికారులను కోరారు.
హౌసింగ్ ఇవ్వాలంటే మీ భూమి ఎంజాయ్మెంట్ భూమి అయి ఉండాలి. కాబట్టి మొత్తం మీ రోజు మీ ఉన్న నలుగురికి చెప్తా ఉన్నాను, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్న ఎక్సెప్ట్ మున్సిపాలిటీ అందరు ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉండా. ఎక్కడన్నా సరే 3 సెంట్ల భూమి ఉంటే మీరు ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్ గా అందరికి ఎంజాయ్మెంట్ పట్టాలు ఇచ్చేసేయండి. ఈరోజు అందరు ఎవరికైతే ఎంక్వైరీ చేసుకుని ఆ ఇల్లు అతను ఎప్పటి నుంచో ఉంటున్నాడు అని కనుక్కున్న తర్వాత ఇమీడియట్ గా ఎంజాయ్మెంట్ పట్టాలు 3 సెంట్లు భూమి ఉంటే ఇమీడియట్ గా 3 సెంట్లు భూమికి ఇచ్చారా అంటే 150 గజాల వరకు ఫ్రీ ఇవ్వచ్చు. నేను మా మంత్రి వారితో కూడా మాట్లాడాను. సత్యప్రసాద్ అన్న ఆ జీవో నెంబర్ చెప్పారు, నాకు గుర్తులేదు కానీ 2330 జీవో కింద అందరికి ఇచ్చేయచ్చు. ఎంక్రోచ్మెంట్స్ ఉంటే మాత్రం ఇవ్వకూడదు, అది మీకు తెలుసు ఏవేవి ఎంక్రోచ్మెంట్స్ ఇవ్వకూడదు. మిగతావన్నీ కూడా ఊర్లో ఉండే వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో వాళ్ళు ఉండే వాళ్ళందరికీ కూడా ఎంజాయ్మెంట్ పట్టాలు ఇమీడియట్ గా బేషరతుగా ఎక్కడ కూడా ఒక ఎవడు కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఫ్రీగా హాయిగా ఇవన్నీ కూడా కూర్చోతల్లి కూర్చో అందరికి కూడా మేము చేస్తామని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరికి మేము మాటిస్తా ఉన్నాం. రెండోది వచ్చేసి ఇంకోటి కూడా మంచి
srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అధికారులకు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతున్న సందర్భంగా srikalahasti నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లను అందజేసే విధంగా అధికారులు కార్యాచరణ చేపట్టాలన్నారు. srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అధికారులకు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతున్న సందర్భంగా srikalahasti నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లను అందజేసే విధంగా అధికారులు కార్యాచరణ చేపట్టాలన్నారు. గత ప్రభుత్వంలో వారి వారి స్వార్థాల కోసం వైకాపా నాయకులు వారికి కావలసిన వ్యక్తులకే పింఛన్లు అందజేశారని, అర్హులైన లబ్ధిదారుల పింఛన్లను ప్రభుత్వంలో ఇవ్వలేదని, ఇక లబ్ధిదారులకు పింఛన్ల నుంచి తొలగించారని, అర్హులైన లబ్ధిదారులకు పార్టీలకు అతీతంగా పింఛన్లను అందజేయాలని కోరారు. నియోజకవర్గంలో గృహాలు, స్థలాలు లేని ప్రజలు ఇంటి స్థలాల కొరకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఆయన నియోజకవర్గంలో ప్రజలకు కోరారు. ఇక సొంత స్థలం ఉండి గృహాలు నిర్మించుకోవడానికి వసతులు లేని వ్యక్తులు కూడా దరఖాస్తులు చేసుకోవలసిందిగా ఈ సందర్భంగా ఆయన ప్రజలకు తెలియజేశారు. అధికారులే వారి గ్రామంలోని సచివాలయం పరిధిలోని ఇంటింటికి వెళ్లి ఎవరికి గృహాలు, స్థలాలు లేవో వారి వివరాలు సేకరించవలసిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నియోజకవర్గంలోని ప్రతి మండలానికి తానే స్వయంగా టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేసి ఉన్నానని, వారి వారి గ్రామాలలో టోల్ ఫ్రీ నెంబర్లను స్టిక్కర్ల రూపంలో తగిలించి టోల్ ఫ్రీ నెంబర్లను ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని నాయకులను కోరారు. టోల్ ఫ్రీ నెంబర్ల ద్వారా ప్రజలకు వారికి కావలసిన అన్ని సేవలు టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా పొందవచ్చునని తెలియజేశారు.
చెప్తా ఉన్నాను, మీరు ఇమీడియట్ గా చూసుకొని ఈ పెన్షన్స్ ఏమేమి ఉన్నాయో అన్ని కూడా, ఎవరైతే దొంగ పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయండి. ప్రతి గ్రామంలో మా కార్యకర్తలు ఉన్నారు, ఆ కార్యకర్తలతో మాట్లాడండి, విఆర్ఓలు పంపించండి, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ పంపించండి, తర్వాత కనుక్కోండి. అదొక సిస్టమ్ తీసుకొని ఎవరైతే అర్హతలు కాదో వాళ్ళందరినీ కూడా తీసేయాలా. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే వైసీపీ ప్రభుత్వంలో దొంగలు వీళ్ళు పార్టీ మా పార్టీకి ఓట్లు వేయలేదని చెప్పి తీసేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఇమీడియట్ గా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అట్నే కూడా మీ అందరు చెప్తున్నా, దయచేసి మీ పక్కన పక్కింటోడికి చెప్పండి, ముందింటోడికి చెప్పండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, హౌసింగ్ అర్జీలు తీసుకుంటున్నాం. ఎవరికైతే పేదవాడికి భూమి లేదో 3 సెంట్ల భూమి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మన చంద్రబాబు నాయుడు చెప్పారు, లోకేష్ అని చెప్పారు. అట్నే ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకు కూడా ఇల్లు లేదో అర్జీ ఇవ్వండి, ఆన్లైన్లో పెడతాం. అట్నే టిడ్కో హౌసింగ్ ఎవరైతే కట్టున్నారో ఇవన్నీ సిస్టమ్ ఫాలో అయ్యారు. అన్ని మండలాలకి ఫోన్ నెంబర్లు ఇస్తున్నారు, అవునా కదా? మీకు సగం మంది తెలియదు అనుకుంటా. మొత్తానికి టోల్ ఫ్రీ నెంబర్స్ పెట్టాం. ఈరోజు ఇక్కడ మీకు అందరికి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. ఈ బోర్డు మీద నాకు తొట్టంబేడు, ఏర్పేడు అన్ని మండలాలు టోల్ ఫ్రీ నెంబర్స్ ఏదైతే ఇచ్చున్నామో అవన్నీ కూడా మన పార్టీ ఆఫీస్ బోర్డు మీద రాయాలా, తప్పకుండా పెట్టాలా. ఊరు ఊర్లో కూడా ఇక్కడ ఎవరైతే మా లీడర్స్ ఉన్నారో, మండల పార్టీ ప్రెసిడెంట్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతి గ్రామంలో మీరు దయచేసి ఒక స్టిక్కర్ అతికించండి. మన టోల్ ఫ్రీ నెంబర్ ఏమి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నా, నీళ్ల ప్రాబ్లం ఉన్నా, ఇళ్ల ప్రాబ్లం ఉన్నా, పట్టాల ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఆఖరికి అందరికీ బాగా ఉండాలా, బాగా చేసే ప్రభుత్వం ఆలోచన. చాలా మంది చూస్తుంటారు, రోజు నేను రోడ్ల మీద తిరుగుతున్నా. ఎందుకోసం తిరుగుతున్నా? రోడ్ వైడనింగ్
ఈరోజు ఢిల్లీలో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్ని, ఎంపీ సీఎం రమేష్, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావుని, మన్సుఖ్ మాండవీయ మరియు విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కలిశారు. ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, గుడిమల్ల బ్రహ్మోత్సవాలకు హాజరయ్యేందుకు అధికారిక ఆహ్వానం అందజేశారు. పలమనేరులో మహిళా గ్రూపులకు 7.5 కోట్ల చెక్కును ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పంపిణీ చేశారు. మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు చేపడుతుందని అన్నారు. పలమనేరులో మహిళా గ్రూపులకు 7.5 కోట్ల చెక్కును ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పంపిణీ చేశారు. మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు చేపడుతుందని అన్నారు. ఇది మహిళా సంక్షేమ ప్రభుత్వమని, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మహిళలు అన్ని విధాలా అభివృద్ధి చెందుతున్నారని పేర్కొన్నారు. పలమనేరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్దనున్న మహిళా సమైక్య భవనంలో మండలంలోని గ్రూప్ సభ్యులకు మెగా రుణమేళ కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా మహిళా సమైక్య సభ్యులకు చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాడు ఎన్టీఆర్ మహిళలకు అండగా నిలుస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చారని, అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం మహిళల అభివృద్ధి కోసం డ్వాక్రా మరియు దీపం లాంటి గొప్ప పథకాలను తీసుకొచ్చారని, నాడు చంద్రబాబు ఆలోచనతో పుట్టిన డ్వాక్రా గ్రూపులకు రుణాలు ఇచ్చే విధంగా బ్యాంకులు నేడు క్యూ కడుతున్నాయని, అందుకు మహిళలు బ్యాంకులకు కల్పించిన నమ్మకమే కారణమన్నారు. పురుషులకు ధీటుగా మహిళలు అన్ని రంగాలలో రాణించాలని ప్రభుత్వము మరియు బ్యాంకులు అందిస్తున్న సహకారాన్ని ప్రతి మహిళ సద్వినియోగం చేసుకునేందుకు ఆర్థికంగా ఎదగాలని ఆయన సూచించారు. ప్రతి ఇంటిలో ఒక మహిళ పారిశ్రామికవేత్తను చూడాలనేదే చంద్రబాబు ధ్యేయంగా పెట్టుకున్నారని, ఆ దిశగా మహిళలు రాణించాలని అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ కథానాయకుడు కార్తీక్ శివకుమార్ దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదం అందజేసి పట్టు వస్త్రాలు సత్కరించారు. ఆలయం వెలుపల కార్తీక్ మీడియాతో మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కుమారుడు పుట్టిన అనంతరం దర్శనానికి రాలేదని అన్నారు. కుమారుడితో కలిసి శ్రీవారిని దర్శించుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. ఇక నలన్ కుమారస్వామి దర్శకత్వంలో వాతియార్ సినిమాలో కథానాయకుడి పాత్ర పోషిస్తున్నట్లు తెలిపారు. మిత్రన్ దర్శకత్వంలో సర్దార్ 2 చేస్తున్నట్లు తెలియజేశారు. ఇక లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ఖైదీ 2 చేస్తున్నట్లు ప్రకటించారు. chittoor జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమం అధికారులు చేపట్టారు. గత 21 రోజులకు గాను 1,34,68,278 రూపాయలు లభించినట్లు ఈవో పెంచల కిషోర్ వెల్లడించారు. నగదుతో పాటు బంగారం 44 గ్రాములు, వెండి 1.50 కిలోలు లభించినట్లు తెలిపారు. అలాగే వివిధ దేశాలకు సంబంధించిన కరెన్సీ కూడా భక్తులు హుండీలో సమర్పించినట్లు వెల్లడించారు. ఈ మేరకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య హుండీ లెక్కింపు నిర్వహించారు. హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఏఈఓలు రవీంద్రబాబు, హరిమాధవరెడ్డి, ధనుంజయ్ ప్రసాద్, ఇతర అధికారులు పాల్గొన్నారు. tirupati లో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా హెల్మెట్లపై పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ వాడని వాహనదారులను ఆపి వారికి కౌన్సిలింగ్ చేపట్టారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, రోడ్డు ప్రమాదాలు నివారించాలని కోరారు. వేగం కన్నా ప్రాణం ముఖ్యమని, ట్రాఫిక్ నియమాలు పాటించాలని సూచించారు.
మీరు వేసేట అంతే, నువ్వు వెళ్ళిపో. ఆ బాబు దగ్గర. ఓకే, నెక్స్ట్ వేసుకో. Very nice, super. Okay, next next. వేసే వేసే.
ఏమా నువ్వే పెట్టుమా.
ఓకే, ఈయన పెట్టండి, ఈయన పెట్టండి. బాబా ఈయన వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోనా, ముందుకెళ్ళు, వెళ్ళు.
ఓకే ఓకే.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సభ్యులందరికీ నమస్కారం. ఇక్కడ డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఎన్నో రంగాలుగా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్న ఎప్పటి నుంచో చాలా చేస్తున్నాము. సో అందులో భాగంగా ఈ ఒక హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా తీసుకొచ్చాము. మన పోలీస్ ఎస్పీ సార్, సిఎస్ సార్ అందరు కూడా చాలా ఇలాంటి హెల్మెట్ ప్రోగ్రామ్స్ వేసుకోండి అని చెప్పి చాలా కష్టపడుతూ ఇట్లాంటి రోడ్లు తిరుగుతూ ఉంటారు. అందుకని చెప్పి మేము ఈ యొక్క మా వంతు సాయంగా ఈ యొక్క ప్రోగ్రామ్ మేము తీసుకొచ్చాము. ప్రతి ఇయర్ ప్రతి ఒక్క మంత్ ఏదో ఒక ఇలాంటి సోషల్ సర్వీస్ ప్రోగ్రామ్ చేస్తూ డాలర్ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ ఉంటుంది. ప్లస్ ఎప్పుడు ఒక ఫ్యామిలీలో ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ పిల్లలకి చెప్పడమే కాదు, ఇప్పుడు మనం పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడు చెప్పాలి హెల్మెట్ వేసుకోండి అని చెప్తేనే వాళ్ళు ఎప్పుడు సేఫ్గా ఉంటారు. సో మీరు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. పిల్లలు చెప్తే పేరెంట్స్ వినని వాళ్ళు అంటే ఎవరు ఉండరు కదా. సో మీరు చెప్పండి, వాళ్ళు హెల్మెట్ వేసుకుంటారు. ఒక ఫ్యామిలీలో ఒక అతను లేకపోతే ఆ లోటు చాలా బాధ ఉంటుంది. అది చాలా మందికి ఎక్స్పీరియన్స్ కూడా చేసి ఉంటారు. So wears helmet, have a safe ride, wears helmet and be safe. Thank you.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబును ఆహ్వానించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వామివారి తీర్థ ప్రసాదాలు, పండితులతో ఆశీర్వచనాలు అందజేత. కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఇతర ప్రముఖులకు srikalahasti మహాశివరాత్రి ఉత్సవాలకు ఆహ్వానించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా ఆహ్వాన పత్రికలు అందజేసిన ఎమ్మెల్యే. అధికారులతో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షా సమావేశం. ప్రభుత్వ పథకాలు ప్రజలకు పారదర్శకంగా అందజేయాలని ఆదేశం. srikalahasti ఆలయంలో వేడుకగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. కాణిపాకం ఆలయం హుండీ లెక్కింపు చేపట్టిన అధికారులు గత 21 రోజులకు గాను 1,34,00,000 నగదును హుండీలో సమర్పించిన భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.